హాయ్ అండి అందరికీ, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు మనమైతే కట్టిన బిల్డింగ్కు లోపలైతే రఫ్ అయితే చేస్తాం కదా, దానికి గుర్తులు ఏ విధంగా వేస్తారు, అలాగే సీలింగ్కు కాట్లు పెట్టాలి, అది కూడా ఏ విధంగా పెడతారు అనేది అయితే ఫుల్ వీడియో అయితే చేశాను, చూపిస్తాను చూడండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన పాడు పని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా అయితే మేమైతే గోడలకైతే గుర్తులు అయితే వేయడం అయితే స్టార్ట్ చేశామన్న. ఆల్రెడీ గుర్తులు అయితే వేశాము. మీకు వేసేదైతే చూపించలేకపోయాను, ఎందుకంటే మేము వచ్చేసి ముగ్గురు అయితే వచ్చాము. ఇంకా దారాలు తూకానికి అవి మొత్తం మేమే పట్టుకోవాలి కాబట్టి మీకు వేసేదైతే చూపించలేకపోతున్నాను. పని చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇక ముందు ముందు మీరు సపోర్ట్ చేసే చేసేది కూడా చూపిస్తాను. ఇక చూడండి, ఈ విధంగా అయితే మనమైతే తొమ్మిది ఇంచు గోడలకైతే గుర్తులైతే వేస్తున్నామన్న. తూకానికి పైన ఒక గుర్తేసి కింద ఒక గుర్తేసి తూకానికి అయితే మొత్తం అయితే గుర్తులు అయితే వేస్తున్నాము. ఇక చాలామంది వచ్చేసి గుర్తులైతే ఏం వేయరు, పైపుకే లాగుతారు లేదా తూకానికి వేసుకొని లాగుతారు. ఇక మేము ఎందుకు ఇలా గుర్తులు వేసుకొని పని నీట్గా చేస్తున్నామంటే, ఈ ఈ బిల్డింగ్ కట్టించిన మేస్త్రి మొత్తం కూడా లోపల బయట బెడ్రూమ్ కిచెన్ హాలు మొత్తం కూడా టైల్స్ వేయించుకుంటాడంట. అందుకని మేమైతే గుర్తులు వేసుకొని మళ్ళా పూతలైతే స్టార్ట్ అయితే చేస్తున్నాము. ఇక ఈ గుర్తుల పైకి టైల్స్ ముక్కలు అయితే తెచ్చిచ్చాడు మా మేస్త్రి. టైల్స్ పెట్టి గుర్తులు అయితే వేయండి, ఇంకా నీట్గా వస్తుందని చెప్పాడు. సరేలే అని మేము కూడా వాటిని అయితే తీసుకున్నాము. ఇక గుర్తులతో పాటు నీట్గా కబోర్డ్లు, బోర్డులు, స్విచ్ బోర్డులు, పైపులు మొత్తం నీట్గా అయితే బిగించండి అని అయితే చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇంకా మేమైతే దాని పర పరంగా అయితే స్టార్ట్ అయితే చేస్తున్నామన్నా. ఇక గుర్తులైతే సగం అయితే వేసాం కదా, ఇక సీలింగ్కు కాట్లు కూడా అయితే పెట్టాలి, దానికి కూడా మేము సారం అయితే వేసుకుంటాము. ఇక మేము గుర్తులు వచ్చేసి వండుతోనే వేస్తామన్నా, సిమెంట్ అయితే ఏం తీసుకోము. కొంతమంది అయితే సిమెంట్తో కూడా గుర్తులు అయితే వేస్తారు. మా సైడ్ మేము వచ్చేసి ఓన్లీ వండుతోనైతే గుర్తులు అయితే వేస్తాము. ఇక ఈ బోర్డులు అనేది ముందు అయితే మేము బిగించున్నాము. మళ్ళీ మేస్త్రి వచ్చి గుర్తులు వేసి గుర్తు సాలుకి ఈ బోర్డులు బయటికి రావాలంటే చేసిన పని కూడా మాకైతే ఖరాబ్ అయిపోయింది. మొత్తం కూడా మళ్ళా బోర్డులు మొత్తం అయితే పీకేసి మళ్ళీ గుర్తుల సాలుకైతే తీయాలి. అందుకే బిగించిన బోర్డులు కూడా మొత్తం అయితే మేమైతే తీసేసాము. ఇక గుర్తులైతే రెండు బెడ్రూమ్లు అయితే మేమైతే వేసేసాము. ఇక రెండు బెడ్రూమ్లు వేసిన తర్వాత కాట్లు కొట్టాలని సీలింగ్కి ఒక బెల్లార్ని కాట్లకైతే పంపించాలి కదా, దానికైతే సారవ కూడా వేస్తున్నాము. ఇదిగో గుర్తులైతే ఈ విధంగా వేస్తున్నాము, తూకానికి వేసి మీకైతే చూపిస్తున్నాను. ఇంకా ఫైనల్గా అయితే సారవ అయితే వేస్తున్నామన్న, ఇది కాట్లు కొట్టడానికి అన్నమాట. సారవ చూడండి, కాట్లు కొట్టి మళ్ళా రేపటికి మనకు పని జరగడానికి సీలింగ్కు రెండింటికి కూడా అయితే వేసి అయితే మేము పెడుతున్నాము.
మొత్తం మూడు మూడు కొయ్యలు అయితే వేసాము. ఇదిగో మూడు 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 కొయ్యలు అయితే వేస్తున్నాం అన్నమాట. మొత్తం కూడా మూడు కొయ్యలే. దీనిపైనే మనం సీలింగ్కి అది ఇది మొత్తం అయితే నడవాలన్నమాట. ఇదే అన్నమాట మనం రేపు సీలింగ్ అయితే కొట్టబోయేది. దానికే సారవ నీట్గా వేసుకోవాలి, లేదంటే ఖరాబ్ అయిపోతుంది మొత్తం కూడా. ఇక ఇది వచ్చేసి నేను గుర్తులు వేసేదన్న చూపిస్తున్నాను మీకు. మొత్తం మేము ముగ్గురు బేల్దారులు అయితే వచ్చాము. ముగ్గురు బేల్దారులు ఇద్దరు బేల్దారులు గుర్తులు వేస్తున్నాము. ఒక బేల్దారు వచ్చేసి సీలింగ్ అయితే కాట్లు అయితే పెడుతున్నాడు. ఇది వచ్చేసి చిన్న మిషన్, మనం బ్లేడ్లు కట్ చేసే మిషన్తో అయితే పెడుతున్నాం చూడండి. దుమ్ము కూడా భారీగా వస్తుంది. మూతగా అయితే గుడ్డ కట్టుకొని అయితే కాట్లు అయితే పెడుతున్నాము. చాలా దగ్గర దగ్గర అయితే కాట్లు అయితే పెట్టాలి. మా ఫైనల్గా అయితే ఒక రూమ్ అయితే కంప్లీట్గా అయితే చేసేసాము. సాయంత్రానికి మీకు సగమే చూపిస్తున్నాను. ఇక మేము కూడా గుర్తులు అయితే కంప్లీట్గా అయితే వేసేసాము. ఇక ఇలా మేమైతే గుర్తులకు సార వేసుకొని గుర్తులు అయితే కంప్లీట్గా చేసాము. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.